Tirupati జిల్లా Sullurpeta పట్టణంలో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఎన్నికల ప్రచారంలో సంజీవయ్య కుమార్తె కిలివేటి సౌజన్య పాల్గొని కార్యకర్తలను, నాయకులను ఉత్సాహపరుస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. పట్టణంలోని 4, 5 వార్డులలో పర్యటించి గడప గడపకు తిరుగుతూ నాన్నగారిని గెలిపించాలని కోరుతున్నారు. సౌజన్య ఎన్నికల ప్రచారానికి రావడంతో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని నీరాజనాలు పలుకుతున్నారు. మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి ఆధ్వర్యంలో గూడ్షెడ్ రోడ్, బాపూజీ కాలనీలలో సౌజన్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు Kalathuru Sekhar Reddy, municipal vice chairman Poluru Padma, councillor Sarath Goud, Kannambakam Munuswamy, Arunakumari, councillor Vijayalakshmi, అమరావతిలతో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
గుర్తుకు ఓటు సీఎం అవుతారు. ఫ్యాన్ గుర్తుకు
మీకు లేదనుకున్నాం, మళ్ళీ మీ గురించి.
ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్కి. మా నాన్నగారు జగనన్న సీఎం.
ఏం కావాలమ్మా?
ఎవరితో పాడేస్తున్నారు
బాలసమ్మ, నీ కొడుకు వాళ్ళు కూడా కోడలు కూడా పిలిపించి ఓటు వేయించు. రెండు రెండు ఓట్లు అందరికీ చెప్పి రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి.
చెప్పా.
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి. చేస్తే ఓటేయండి.
ఏంటమ్మా?
ఫ్యాన్ గుర్తుకు.